పదవ శ్లోకం. ఉత్క్రామంతం స్థితం వాపి భుంజానం వా గుణాన్వితం విమూఢానానుపశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుషః. జీవుడు ఏ విధముగా తన దేహమును విడుచునని గాని, గుణముల కారణముగా అనుభవార్థమై ఏ దేహమును పొందబోవునని గాని మూఢులు ఎరుగజాలరు. కానీ జ్ఞానచక్షువులు కలిగిన వారు ఈ విషయమును చక్కగా గాంచగలుగురు. ఇక్కడ కృష్ణుడు ఏమని చెప్తున్నాడంటే, జీవుడు తన దేహాన్ని ఎలా వదులుతారు, ఎప్పుడు వదులుతారు అనేది అంటే కర్మానుసారంగా నడుస్తూ ఉంటుంది వీళ్ళ యొక్క జీవితం. కర్మానుసారంగా మరొక దేహం, కర్మానుసారంగానే వాళ్ళకి త్రిగుణాలు అంటే సత్వరజస్తమో గుణాలు వస్తాయని, ఇవన్నీ కూడా పొందవోను అనేవాళ్ళు ఈ విషయాల్ని మూఢులు ఎవరైతే అజ్ఞానులు అంటే తమో గుణంలో ఉంటారో, ముఖ్యంగా చెప్పాలంటే కలియుగంలో తమోగుణ రజోగుణంలో ఉన్నవాళ్ళు వీళ్ళు అర్థం చేసుకోలేరు ఈ విషయాన్ని. కానీ జ్ఞానచక్షువులు కలిగిన వారు ఈ విషయాన్ని చక్కగా చూడగలుగురు. అంటే జ్ఞానచక్షువులు అంటే ఎలా వస్తాయి జ్ఞానచక్షువులు? శాస్త్రాన్ని అర్థం చేసుకోవడం ద్వారా వస్తాయి. జ్ఞానచక్షుష అను పదం ఇచ్చట ప్రధానమైనది. జ్ఞానము లేకుండా ఎవరునూ జీవుడు ఏ విధముగా ప్రస్తుత దేహమును విడిచివేయునని గాని, తదుపరి జన్మమును అతడు ఎట్టి దేహమును పొందునని గాని, లేదా ఎందులకై ఒక ప్రత్యేక దేహమును అతడు వసించి ఉన్నాడని గాని ఎరుగలేరు. ఎందుకని ప్రత్యేకమైన దేహం వస్తుందని కానీ, లేదా ఇటువంటి దేహం అని కానీ, ఇవన్నీ ఒక ప్రత్యేకమైన దేహమే, ఈ కర్మే ఇతను ఎందుకు అనుభవిస్తున్నాడు, ఈ కష్టాలు ఇతనికే ఎందుకు వచ్చాయి, ఇవన్నీ కూడా కర్మానుసారంగా జరుగుతూ ఉంటాయి. కానీ ఈ రోజులు ఏంటంటే చాలామంది మూర్ఖులు వీళ్ళందరూ, ముఖ్యంగా ఈ క్రైస్తవులు, ప్రార్థన అది ఇది అని చెప్పేసి మేము మీ కర్మను తీ అంటే మీకు కష్టాలు లేకుండా ప్రార్థన చేస్తాము, ప్రార్థన చేస్తే కష్టాలు పోతాయని, ఇవన్నీ కూడా పిచ్చి మాటలు మాత్రమే. కేవలం అజ్ఞానులు అంటే ఎవరైతే ఈ భగవద్గీత భాగవత జ్ఞానం లేని వాళ్ళు, శాస్త్రజ్ఞానం లేని వాళ్ళు మాత్రమే అటువంటి వెర్రి మతాల్లోకి మారుతూ ఉన్నారు. ఈ కర్మ సిద్ధాంతం అసలు తెలియదు వాళ్ళకి. ఈ క్రైస్తవులందరూ కూడా దాదాపు తొంభై ఎనిమిది శాతం అందరూ తొంభై తొమ్మిది శాతం వ్యాపారమే, ధనం కోసం చేసే వ్యాపారం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ దేహంలో ఎందుకని రకరకాల కష్టాలు ఇవన్నీ ఎలా తెలుస్తాయి అంటే ఈ కర్మ గురించి కొంతైనా అవగాహన ఉండాలి. అందులకై ఆధ్యాత్మిక గురువు నుండి శ్రవణం చేసి అవగతము చేసుకున్న భగవద్గీత మరియు తత్సదృశ వాంగ్మయపు విశిష్ట జ్ఞానము అత్యంత అవసరం. కాబట్టి జ్ఞానచక్షులు రావాలంటే ఏంటి? భగవద్గీత భాగవతం లాంటి గ్రంథాల్లో ఉన్నటువంటి తత్వాన్ని మనం అర్థం చేసుకోవడం ద్వారానే జ్ఞానచక్షువులను పొందగలము. ఈ విషయంలో అవగాహన చేసుకున్నట్టును అభ్యసించిన వాడు నిక్కముగా భాగ్యవంతుడు. ఎవరైతే ఈ భగవద్గీత ఇటువంటి గ్రంథాల ద్వారా, ఆచార్యుల ద్వారా, భక్తుల ద్వారా, ముఖ్యంగా గురు శిష్య పరంపరలో ఉన్న భక్తుల ద్వారా తెలుసుకుంటారో వాళ్ళే అదృష్టవంతులు. జీవుడు వివిధ పరిస్థితులలో దేహమును త్యాగం చేయుచుండును. అంటే ఒక్కొక్కడు ఒక్కొక్క విధంగా యాక్సిడెంట్లోనూ, ఆత్మహత్యల్లోనూ, లేదా ఇంకొకడు సాధారణంగాను రోగం వచ్చి ఈ విధంగా అనేక రకాలుగా మరణిస్తూ ఉంటారు. వివిధ పరిస్థితుల్లో జీవిస్తూ ఉంటాడు. అదేవిధంగా కొంతమందికి ధనికుడుగాను, పేదవాడిగాను, సుఖభోగాలు రకరకాల విలాసంగాను రకరకాలుగా, అదేవిధముగా గుణప్రభావమున కొన్ని పరిస్థితుల యందు భోగించుండును. ఈ యొక్క గుణాల యొక్క ప్రభావం వలన ఒక్కొక్కడు ధనం ఉండి కూడా భోగించలేడు, ఒక్కొక్కడు ధనం లేకపోయినా కూడా సరదాగా తిరుగుతూ ఉంటాడు, ఆనందంగా ఉంటాడు. ఒక్కొక్కడు అందవిహీనంగా ఉన్న మంచి భార్య వస్తుంది. ఇలా రకరకాల పరిస్థితుల్లో రకరకాల ఇది ఇది విధంగా అంటే స్త్రీలు కానీ పురుషులు కానీ అనేక విధాలుగా ఉంటారు. అదే విధముగా గుణప్రభావమున కొన్ని పరిస్థితులు యందు భోగిస్తూ ఉంటాడు. అట్టి భోగభ్రాంతి అందే అతడు పలు విధములైన సుఖదుఖాలను అనుభవిస్తూ ఉంటారు. కామము మరియు కోరికచే శాశ్వతముగా మోసగించబడిన వారు తమ దేహ మార్పు విషయమును కానీ ప్రస్తుత దేహమును ఎందులకై వసించి ఉన్నా ఉన్నామని కానీ అవగాహన చేసుకొనగలిగే శక్తి నశించి ఉందురు. కాబట్టి ఎవరైతే కామం కోరిక, ఇక్కడ కో కామం అంటే కూడా ఒక అర్థం కోరిక, కానీ ఇక్కడ మనం దీన్ని ఎలా తీసుకోవాలంటే స్త్రీ పురుషుల మధ్య ఆకర్షణగా తీసుకోవాలి. కాబట్టి ఎవరైతే స్త్రీ పురుషుల మధ్య ఆకర్షణతోటి నిరంతరం అదే ఆలోచనతోటి, లేదా కోరికలంటే ధనం కావాలని ఐశ్వర్యం ఇలాగా వీటితో మోసగించబడి కోరికలతో ఉంటారో వాళ్ళు నిరంతరం ఏం చేస్తారు, ఈ విషయాన్ని ఇది ఏదైతే కర్మని అర్థం చేసుకునే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది, వాళ్ళకి దాదాపుగా అర్థం కాదు, వారు దానిని అర్థం చేసుకోలేరు. కానీ ఆధ్యాత్మిక జ్ఞానమును అలవర్చుకుని వారు జీవాత్మ దేహము కన్నను అన్యమైనదనియు అది దేహములను మార్చుచు పలు రీతుల భోగించున్నదనియు గాంచగలుగురు. కాబట్టి ఆధ్యాత్మిక జ్ఞానం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఈ ఆత్మ అనేక దేహాలు అంటే మనం ఇప్పుడు మనిషి దేహంలో ఉన్నాం, తర్వాత పాపం చేస్తే మళ్ళీ జంతువుల్లాగా అవుతాం, లేదా మంచి కర్మలు చేస్తే ఇక్కడే ఉంటాం, లేదా పుణ్యకర్మలు చేసి ఇంకా మంచి అంటే దేవతల్లాగా సుఖభోగాలు అనుభవించడానికి ఎప్పుడూ పుణ్యం చేస్తూ ధర్మంగా ఉండి ఆధ్యాత్మిక జ్ఞానం ఆత్మజ్ఞానం కొంతైనా ఉంటే అప్పుడు దేవతల్లాగా అవుతాము. అట్టి జ్ఞానం కలవాడు ఎట్లు బద్ధజీవుడు ఈ భౌతిక జగమును దుఃఖమును అనుభవించిన అవగాహన చేసుకోగలడు. కాబట్టి ఈ ఆత్మజ్ఞానం ఆధ్యాత్మిక జ్ఞానం అంటే ఈ యొక్క కర్మ వీటన్ని గురించి తెలుసుకున్నవాడు ఏ విధంగా జీవుడు కొనసాగుతున్నాడని తెలుసుకోగలడు. జనసామాన్యపు బద్ధ జీవనము మిక్కిలి క్లేశకరమైనందునే కృష్ణ భక్తి భావన యందు పురోగతి నొందిన వారు తమ శక్తి కొలది ఈ జ్ఞానమును వారికి అందింప యత్నిస్తారు. ఈ సామాన్యంగా కలియుగంలో చూసినట్లయితే అందరూ దుఃఖాన్ని అనుభవిస్తున్నారు. ఈ కర్మకు సంబంధించిన జ్ఞానం ఏమాత్రం లేకుండా వాళ్ళు కేవలం దుఃఖాన్ని అనుభవిస్తూ ఈ పిచ్చి మతాలు మహమ్మదీయ క్రైస్తవ మతాలన్నీ కూడా జ అంటే జనాల్ని ఇంకా పాపాల్లోకి అంటే ముఖ్యంగా మాంసం తినడంలో బాగా నియంత్రి అంటే వాళ్ళు నియుక్తం చేస్తూ ఉంటాయన్నమాట. కానీ వాళ్ళకు కూడా భగవంతుడి యొక్క కృప వలన ఏంటంటే ఏదో ప్రార్థన చేయమని అదేని ఇదేని వాళ్ళకి లభించింది అని మనం అర్థం చేసుకోవాలి, అంతే. అక్కడ ఉన్న మంచి లక్షణం అదొకటే. కాబట్టి Sanathana Dharma న్ని వదిలి వదిలి ఇతర మతాల్లోకి వెళ్ళేవాళ్ళు అంతకంటే దౌర్భాగ్యులు ఇంకొకడు లేడు.
కాబట్టి ఈ కర్మకు సంబంధించిన అర్థం చేసుకోవడం కోసం, మన మానవ జీవిత లక్ష్యాన్ని తెలియజేయడం కోసం భక్తులు ఎవరైతే ఆధ్యాత్మికంగా పురోగమించారో ఈ కృష్ణ చైతన్యం వాళ్ళు వీలైనంత ఎక్కువగా అందరికీ తెలియజేయాలనే ప్రయత్నం చేస్తూ ప్రచారం చేస్తూ ఉంటారు. కావున జనులు బద్ధ జీవనం నుండి వెలుపలికి వచ్చి కృష్ణ భక్తి రసభావితులై ఆధ్యాత్మిక లోకమును చేరుటకు తమను తాము ముక్తులను కావించుకోవాలి. కాబట్టి సాధారణ జనులు ఏం చేయాలి? ఈ కృష్ణ చైతన్య ప్రచారకులు ఏదైతే చేస్తున్నారో దాన్ని శ్రద్ధగా విని మానవ జీవితాన్ని సార్థకం చేసుకోవాలి. కృష్ణ చైతన్యవంతులయ్యి తిరిగి మన యొక్క స్వధామమైన కృష్ణుని చేరుకుని గోలోక బృందావనం చేరుకోవడానికి లేదా వైకుంఠం చేరుకోవడానికి మానవులంతా ప్రయత్నం చేయాలి అనేది ఇక్కడ మనకి అర్థమవుతూ ఉంది. కాబట్టి ఈ కర్మను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. కర్మ ద్వారా ఎన్నో జరుగుతుంటాయి. అంటే ఈ కర్మ ఎటువంటిదంటే మనం మర్చిపోతూ ఉంటాం, కర్మ ద్వారా జరుగుతుందనేది మర్చిపోయి అవతలవాడు వీడు వాడు అని చెప్తూ కూడా మనం అనేక సార్లు ఇతరులపై నెట్టేయడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ మనం చేసిన తప్పేంటి, మనలో ఏముందనేది అంతర్ముఖులమై మన యొక్క కర్మ వీటన్నిటి గురించి ఆలోచించి ఆత్మజ్ఞానాన్ని పొంది ఆధ్యాత్మికంగా పురోగమించడానికి ప్రయత్నం చేయాలి మనిషి అనేవాడు. హరే కృష్ణ.